నమస్తే రైతు సోదరులకు, మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. Present అయితే రైతన్నలంతా కూడా తమ తమ వ్యవసాయ పనుల్లో నిమగ్నమయ్యారు. తమ తమ కార్యక్రమాలను కూడా కొనసాగించుకుంటున్నారు. ఆ యొక్క వ్యవసాయంలో తీసుకోవాల్సిన పలు జాగ్రత్తల గురించి కూడా మనం ఒక్కొక్క శాస్త్రవేత్తతో, అదేవిధంగా వ్యవసాయ సంబంధిత అధికారులతో ముచ్చరించే ప్రయత్నం చేస్తున్నాం. ఆ యొక్క సమాచారాన్ని కూడా రైతులకు చేరవేసే పనిలోనైతే నిమగ్నమయ్యాం. ప్రజెంట్ మనం కరీంనగర్ జిల్లాలోని జమ్మికుంట కేవీకే అంటే కృషి విజ్ఞాన కేంద్రంలో ఉన్నాము. మనతో పాటు అగ్రానమీ శాస్త్రవేత్త జక్కుల విజయ్ గారు ఉన్నారు. సార్ని అడుగుదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఒకసారి ముందుగా పరిచయం చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
ఓకే, ముందుగా అలా మీకు ఎవుసం టీవీలోకి స్వాగతం సార్. ఇప్పుడు రైతులంతా కూడా వ్యవసాయంలో నిమగ్నమయ్యారు సార్. ముఖ్యంగా పచ్చి రొట్ట ఎరువుల గురించి చాలా మందికి తెలుసు. అసలు పచ్చి రొట్ట ఎరువుల కిందికి ఏమేమి వస్తాయి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
రైతులందరికీ నమస్కారం. నా పేరు జె విజయ్. మనం మన జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రంలో సేద్య విభాగ శాస్త్రవేత్త చేస్తున్నాను. అయితే ఇప్పుడు వర్షాకాలము 2024కి రైతు సోదరులందరూ పంట పనుల్లో సాగు చేసుకోవడానికి పంట పనుల్లో నిమగ్నమై ఉన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో కనుక చూసుకున్నట్లయితే చాలా మంది రైతులు పచ్చి రొట్ట పంటల సాగు గురించి మనకు ఫోన్ చేయడం కానీ, మన కేవీకేకి వచ్చి మనల్ని కాంటాక్ట్ చేయడం కానీ జరుగుతుంది.
ఓకే
అయితే ప్రస్తుత పరిస్థితులలో పచ్చిరొట్ట పంటల సాగుకు అనుకూలమైన పంటలు కనుక చూసుకున్నట్లయితే జనుము కానివ్వండి, జీలుగా కానివ్వండి, పిల్లి పెసర కానివ్వండి, పెసర కానివ్వండి, ఈ పంటలను మనము పచ్చిరొట్ట పంటలుగా సాగు చేసుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఏంటంటే ప్రస్తుత పరిస్థితులలో రైతులు అనేది కొంచెము రసాయనాలు ఎక్కువగా వాడడం వల్ల నేల యొక్క సారం అనేది పూర్తిగా క్షీణిస్తుంది. ఈ నేల సారం పెంపొందించుకోవడానికి మనము మన వ్యవసాయంలో మార్పులు తెచ్చుకోవడానికి కొంత కొంత రసాయన వ్యవసాయం నుంచి సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపే దిశగా రైతులు కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగా కొంత సేంద్రియ ఎరువుల వాడకము, పచ్చి రొట్ట పంటల సాగు, ఇటువంటి చర్యలు కనుక తీసుకున్నట్లయితే కొంత కొంత మనము మన భూమి యొక్క సారాన్ని పెంపొందించుకొని భూమి యొక్క భూభౌతిక రసాయనిక లక్షణాలు మెరుగుపరుచుకున్నట్లయితే మన యొక్క భూమిలో ఫర్టిలిటీ సత్తువ శాతం అనేది పెరగడం వల్ల మనం అధిక దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా ఈ జనుము కానివ్వండి, జీలుగా కానివ్వండి, పెసర కానివ్వండి, పెళ్లి పెసర కానివ్వండి, ఇటువంటి విత్తనాలు ఇప్పుడు మనకు వ్యవసాయ శాఖకు సంబంధించి వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో సబ్సిడీ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. ఈ పంటలు కనుక మనం ఇప్పుడు తొలకరి వర్షాలు మనకు ఆల్రెడీ ఇదివరకు వారం రోజుల కిందటి నుంచి అక్కడక్కడ చెదురుముదురు వర్షాలు పడుతున్నాయి.
సార్.
ఈ వర్షాలను ఉపయోగించుకొని రైతులు ఒకసారి దుక్కి చేసుకొని ఈ విత్తనాలు చల్లుకున్నట్లయితే మనం పచ్చిరొట్ట పంటలు సాగు చేసుకొని పూత దిశలో కలిదునుకున్నట్లయితే మనకు కొంత భూసారం పెరగడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా మనకు ముఖ్యంగా ఇప్పుడు రైతులకు అందుబాటులో ఉన్న విత్తనాలు కనుక చూసుకున్నట్లయితే జనుము కానివ్వండి, జీలుగా కానివ్వండి, అదేవిధంగా పిల్లి పెసర, పెసర విత్తనాలు కూడా దాదాపు వ్యవసాయ శాఖ వారి ఆధ్వర్యంలో రైతులకు అందించడం జరుగుతుంది.
ఒక ముఖ్యంగా ఈ యొక్క పచ్చి రొట్టె ఎరువులను ఏ ఏ పంటలకు వేస్తారు సార్? ఏ ఏ సమయంలో వేస్తే బాగుంటుంది?
సాధారణంగా మనము సాగు చేసుకునే మన దగ్గర ఎక్కువగా వరి పంట, మొక్కజొన్న పంట, దాంతో పాటు కొంత పప్పు దినుసుల పంటలు, కొంత నూనె గింజల పంటలు, దానితో పాటు కమర్షియల్ క్రాప్స్ అని చెప్పేసి పత్తి, మిర్చి కూడా కొంత కొంత ఏరియాలో మన దగ్గర సాగు చేయడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా మనం ఇప్పుడు జనుము కానీ జీలుగా కానివ్వండి సాగు చేసుకోవడానికి అవకాశం ఉంది. అయితే జనుము అయితేనేమో, జనుము అయినా జీలుగా అయినా కానీ ఇప్పుడు మనకు ఆల్రెడీ మనము మే 2వ వారం 3వ వారంకి వచ్చినాం కాబట్టి ఇప్పుడు ఉన్న నీటి వసతిని ఉపయోగించి, లేదంటే మనకు ఆల్రెడీ వర్షాలు పడ్డాయి కాబట్టి భూమిలో అక్కడక్కడ కొంత పదనుంది. ఈ పదను ఉపయోగించుకొని మనం ఒకసారి దుక్కి చేసుకొని విత్తనాలు చల్లుకున్నట్లయితే బాగుంటుంది. సాధారణంగా జనుము అయితేనేమో ఎకరానికి మనకు విత్తన మోతాదు కనుక చూసుకున్నట్లయితే 10 నుంచి 12 కిలోల విత్తనం పడుతుంది. జీలుగా అయితేనేమో ఎకరానికి 10 నుంచి 13, 14 కిలోల విత్తనం పడుతుంది. సాధారణంగా మనకు వ్యవసాయ శాఖ వారి దగ్గర 30 కిలోల విత్తన సంచులు అందుబాటులో ఉన్నాయి. ఆ విత్తనాలు తీసుకొని ఒక సంచి అనేది ఒక 30 కిలోల సంచి మనకు ఒక 2 ఎకరాలకు సరిపోతుంది. ఆ విత్తనాన్ని కనుక మనము ఒకసారి చల్లుకొని అడ్డం పొడుగు ఇరువాలు కొట్టుకొని పదనున్నప్పుడు చల్లుకున్నట్లయితే అది ఒక 30 నుంచి 40, 45 రోజుల తర్వాత పెరిగిన తర్వాత పూత దశకు వచ్చిన తర్వాత మనం కలియదున్నుకున్నట్లయితే కొంత పచ్చిరొట్ట అనేది భూమికి అందించి భూమి యొక్క సారాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విత్తనాలను తీసుకొని మనం పంట సాగుకు ముందు కనుక భూమిలో చల్లుకొని కలియదున్నుకున్నట్లయితే భూమి సత్వ పెరగడానికి అవకాశం ఉంటుంది, పంట దిగుబడులు కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, పచ్చి రొట్టె విత్తనాలు చల్లే ముంగట నేలను ఏదైనా ఏదో ఒక రకంగా సాగు చేసుకోవాల్సిన అవసరం ఉంటుందా?
నేలను ఇప్పుడు సాధారణంగా వరి కోసిన తర్వాత చాలా మంది రైతులు ఏం చేస్తున్నారంటే వరిగడ్డి తీసేసి మొత్తం కొయ్యకాలను తగలబెడుతున్నారు. దీనివల్ల ఏంటంటే మనకు పర్యావరణ కాలుష్యం జరగడంతో పాటు నేల యొక్క సారం కూడా దెబ్బతింటుంది. కాబట్టి అటువంటి పని కాకుండా సాధారణంగా మనకు మన దగ్గర ఇప్పుడు రోటరీ మల్చర్ అని చెప్పేసి ఉంది. ఆ రోటరీ మల్చర్ తోటి ఏం చేస్తామంటే వరి కోసిన తర్వాత మిగిలిన వరి కొయ్యకాలను మొత్తము మనం ఏదైతే రోటవేటర్ తోటి దానిలో కలియదున్నుకుంటామో అదే విధంగా ఈ రోటరీ మల్చర్ తోటి చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ రోటరీ మల్చర్ అందుబాటులో ఉన్న వాళ్ళు ఆ విధంగా చేసుకొని ఆ తర్వాత అడ్డం పొడుగు ఒకసారి ఇరువాలు కొట్టుకొని చల్లుకుంటే బాగుంటుంది. ఒకవేళ రోటరీ మల్చర్ అందుబాటులో లేనప్పుడు మనం వరి కోసిన తర్వాత మిగిలిన గడ్డిని మొత్తం ఒక పక్కగా చేర్చుకొని ఒక మూలకు చేసుకొని ఒక కంపోస్ట్ విధానం కంపోస్ట్ వల్ల చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఆ వరిగడ్డిని మొత్తము బయట పశువులకు కానీ లేదంటే మనము బేలర్ తోటి కానీ కట్టలు కట్టించుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత మిగిలిన వరి కొయ్యకాలు ఏవైతే ఉన్నాయో ఆ వరి కొయ్యకాలకు ఒక్కసారి నీటి పాదన ఇచ్చేసి అడ్డం పొడుగు మనం కల్టివేటర్ తోటి ఇరువాలు కొట్టుకొని అడ్డం పొడుగు ఇరువాలు కొట్టుకున్న తర్వాత మనము ఈ పచ్చిరొట్ట ఎరువులకు సంబంధించిన విత్తనాలను చల్లుకున్నట్లయితే మనకు మంచిగా పెరగడానికి అవకాశం ఉంటుంది.
ఓకే, ముఖ్యంగా ఫైనల్ గా అంటే మనం పచ్చి రొట్టె వేసుకున్నాక వరిలో ఎంతవరకు మనం ఎరువులను తగ్గించుకొని వేసుకోవచ్చు?
సాధారణంగా మనం ముఖ్యంగా పచ్చిరొట్ట ఎరువులు వరిలో కనుక చూసుకున్నట్లయితే మళ్ళీ జనుము ఉంది, జీలుగా ఉంది. సాధారణంగా జనుము విత్తనాలను చాలా మంది రైతులు వేసుకుంటున్నారు. ఎక్కడైతే కొంచెం చౌడు పొలాలు ఉన్నాయో, కొంచెం పొలాలలో దిగుబడులు తక్కువ వస్తున్నాయో చౌడు శాతం గమనించినప్పుడు మనం జీలుగా విత్తనాలు పోవడానికి అవకాశం ఉంటుంది. జనుము అయితేనేమో ఎకరానికి మనకు 30 నుంచి 40, 3 నుంచి 4 టన్నుల పచ్చిరొట్ట అందిస్తుంది. జీలుగా అయితేనేమో 2 నుంచి 3 టన్నుల పచ్చిరొట్టను అందిస్తుంది. సాధారణంగా ఒక టన్ను పచ్చిరొట్టలో మనకు 9 నుంచి 10 కిలోల నత్రజని లభ్యమవుతుంది. జీలుగాలను అయితేనేమో 7 నుంచి 8 కిలోల నత్రజని ఎరువు లభ్యమవుతుంది. మనము ఒక ఎకరంలో జీలుగా పంటను సాగు చేసినప్పుడు 1 నుంచి 1.5 బస్తాల వరకు నత్రజని ఎరువును ఆదా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే రైతులు గమనించాల్సింది ఏంటంటే ముఖ్యంగా మనం ఈ జనుము కానీ జీలుగా కానీ సాగు చేసుకున్నప్పుడు పంట 40 నుంచి 45 రోజుల దశలో ఉన్నప్పుడు పూత దశలో కనుక కలియ దున్నుకున్నట్లయితే ఎక్కువ స్థాయిలో పోషకాలను భూమి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే దానిలో భాగంగా ముఖ్యంగా మళ్ళీ మనము ఏది 40 నుంచి 40 రోజులు పెరిగిన తర్వాత రోటవేటర్ కానివ్వండి, లేదంటే మనకు సాధారణంగా కేజీ వీల్స్ తో కానివ్వండి చేసినప్పుడు ఒక 15 నుంచి 20 సెంటీమీటర్ల లోతు కనుక ఈ పచ్చిరొట్ట ఎరువులను దున్నుకున్నట్లయితే దాంట్లో ఉన్న పోషకాలను పూర్తిగా వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ మనం వేసిన వెంటనే దున్నుకున్నట్లయితే దాంట్లో ఉన్న పోషకాల స్థాయి పూర్తిగా పెరగక భూమి అనేది తీసుకోకుండా తర్వాత పంటకు కొంచెం మనం వేసిన ఏదైతే పచ్చిరొట్ట ఎరువులు ఉందో వాటి యొక్క పోషకాల స్థాయి అనేది పూర్తిగా అందదు. కాబట్టి ఎప్పుడైనా కానీ 40 నుంచి 45 రోజుల తర్వాత పూత దశలో ఉన్నప్పుడు మనం ఒక 15 నుంచి 20 సెంటీమీటర్ల లోతులో కలియ దున్నుకున్నట్లయితే దాంట్లో ఉన్న పోషకాల స్థాయిని మొత్తము మన భూమి అనేది వినియోగించుకొని భూసారం పెరగడానికి అవకాశం ఉంటుంది.
ఈ పచ్చి రొట్ట ఎరువులు కుల్లడానికి కూడా ఏమైనా పదార్థాలు వాడే అవకాశం ఉంటుందండి?
సాధారణంగా పచ్చి రొట్టె పెరుగు మనము వానాకాలంలో సాగు చేసినప్పుడు మనము నారు ప్రధాన పొలం తయారు ఏది నాటు వేసుకోవడానికి ప్రధాన పొలం ఒక 15 రోజులు ముందుగానే తయారు చేసుకోవాలి. సాధారణంగా మనము పూర్తిగా నీళ్లు పెట్టిన తర్వాత ఎకరానికి ఒక 3 బస్తాల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానివ్వండి, లేదంటే మనకు మార్కెట్లో వేస్ట్ డికంపోజర్ అని దొరుకుతుంది అది కానివ్వండి, అవేవి అందుబాటులో లేనప్పుడు మనం ఎకరానికి ఒక 2 నుంచి 3 బస్తాల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ తీసుకొని చల్లుకొని మనం ఒకసారి కలియదున్నిన వెంటనే ఆ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కనుక చల్లుకున్నట్లయితే అది ఎక్కువగా డికంపోజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ మనం నాటేయడానికి ప్రధాన పొలం తయారు చేసుకోవడానికి ఖచ్చితంగా ఒక 10 నుంచి 15 రోజుల గ్యాప్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మనము ఈ పచ్చి రొట్టె ఎరువులు ఏదైతే ఉన్నాయో వాటిని మనం కలియదున్నిన వెంటనే మళ్ళీ నాటేసినాం అనుకోండి, నాటు వేసిన తర్వాత నాటు పూర్తిగా ఎనుకోక మనకు నారంతా ఆకుపచ్చ రంగు నుంచి పసుపచ్చ రంగుకు మారే అవకాశం ఉంది. నారు ఎదుగుదల వరి పంట ఎదుగుదల అనేది తక్కువగా ఉండి పిలకలు కూడా తక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మనకు దిగుబడులు తగ్గుతాయి. కాబట్టి ఖచ్చితంగా మనము పచ్చి రొట్టె ఎరువులు కలియదున్నుకోవడానికి నాటు వేసుకోవడానికి ఒక 15 రోజుల సమయం కనుక ఉంచుకున్నట్లయితే అవి పూర్తిగా కుళ్ళిపోయి పోషకాలు అనేటివి పూర్తిగా వినియోగించుకోవడానికి అవకాశం ఉంది.
ఓకే సార్, ఫైనల్ గా ముఖ్యంగా రైతులకు మీరు ఒక మాటలో చెప్పాలంటే పచ్చి రొట్టె ఎరువుల వల్ల బెనిఫిట్స్ ఏమని చెప్తారు?
అంటే ప్రస్తుత కాలంలో మనం చేస్తున్న రసాయనిక ఎరువులు, వాడుతున్న రసాయనిక ఎరువులు, పురుగులను తెగులను తట్టుకోవడానికి విపరిస్తున్న పురుగు మందుల వల్ల నేల యొక్క భూసారం దెబ్బతినడమే కాకుండా పర్యావరణం కలుషితం అవుతుంది, వాతావరణం కలుషితం అవుతుంది. ఇటువంటి పరిస్థితులలో మనము కొంత మార్పులు తెచ్చుకొని మనము ప్రతిసారి మళ్ళీ ఏంటంటే ఇదివరకు మనము వివిధ రకాల పంటలు సాగు చేసుకునే వాళ్ళం, పప్పు దినుసుల పంటలు, నూనె గింజల పంటలు సాగు చేసుకునే వాళ్ళం. కానీ ప్రస్తుతం మనకు నీళ్లు ఎక్కువగా ఉండడం వల్ల, కరెంట్ ఎక్కువగా ఉండడం వల్ల మనము ప్రతిసారి వర్షాకాలం వరి పంటనే, మళ్ళీ యాసంగి వరి పంటనే, నీటి వస్తున్న దగ్గర ఎర్రగాల పంట కూడా వరి పంట సాగు చేస్తున్నారు. పంట మార్పిడి పాటించకపోవడం వల్ల భూసారంలో భూమిలో భూమి ప్లస్ మన రసాయనిక పోషకాల సమతుల్యత అనేది దెబ్బతిని మనకు పోషక స్థాయిలో లోపాలు రావడం వల్ల మొక్క పెరుగుదల అనేది ఇబ్బందిగా ఉంటుంది. ఇటువంటి ఈ పోషక స్థాయి యొక్క లోపాలను అధిగమించడానికి, భూమిలో సమతుల్యత, పోషక సమతుల్యత సాధించడానికి కొంత కొంత మనం చేయాల్సిన పద్ధతుల్లో మార్పు అనేది తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మార్పుల్లో భాగంగా కొంత పచ్చి రొట్ట ఎరువులు సాగు చేసుకోవడము, ఆ తర్వాత మనము జీవన ఎరువుల వాడకము, సేంద్రియ ఎరువుల వాడకము, ఇటువంటి పద్ధతులు పాటిస్తే కొంచెము మనకు భూసారం పెరగడానికి అవకాశం ఉంటుంది. దీనిలో భాగంగా ఇప్పుడు మనకు ఆల్రెడీ దీనికోసం మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు కాబట్టి ఈ విత్తనాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ వ్యవసాయ శాఖ వారి దగ్గర ఉన్నాయి. అదేవిధంగా మన దగ్గర పెసర విత్తనాలు కూడా ఉన్నాయి. ఈ పచ్చిరొట్ట ఎరువుల్లో భాగంగా మనకు జనుము, జీలుగా, పిల్లి పెసర కాకుండా పెసర విత్తనాలను కూడా మనం సాగు చేసుకోవడానికి అవకాశం ఉంది. పెసరలో కనుక ముఖ్యంగా చూసుకున్నట్లయితే WGG 42 అని చెప్పేసి యాదాద్రి రకము, యాదాద్రి 42 అని చెప్పేసి మన వరంగల్లో రిలీజ్ అయిన రకము. దాని యొక్క పంట కాలము 60 నుంచి 65 రోజులు ఉంటుంది.
మనము ఏప్రిల్ చివరి మాసంలో, ఏప్రిల్ చివరి వారంలో ఆ వరి పంట కోసిన తర్వాత దాంట్లో ఉన్న తేమను ఉపయోగించుకొని మనం మే మొదటి వారము లేదా రెండో వారంలో కనుక ఈ పెసర పంటను వేసుకున్నట్లయితే మనకు 60 రోజుల్లో మళ్ళీ జూన్ చివరి వారం వరకు పంట కోతకు వస్తుంది. మనకు రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చు పెసర పంటను అయితే. సాధారణంగా జనుము జీలుగా అయితేనేమో మనం కేవలం పచ్చిరొట్ట ఎరువుగానే సాగు చేస్తున్నాము. పెసర పంటను అయితేనేమో మనకు 60 రోజుల్లో పంట చేతికి వస్తుంది కాబట్టి 60 రోజులైన వెంటనే మనం పెసర వేరుకొని లేదంటే మిషన్ ద్వారా పంట కోసుకొని ఆ మిగిలిన పంట ఏదైతుందో ఆ పంట యొక్క అవశేషాలను మనము పచ్చిరొట్ట ఎరువుగా వాడుకున్నట్లయితే ఒక టన్ను పెసర నుంచి ఒక 3-4 టన్నుల పచ్చిరొట్ట అనేది మనకు లభిస్తుంది. కాబట్టి సాధారణంగా ఈ పెసర పంటను జనుము జీలు కంటే అందుబాటులో ఉన్న రైతులు పెసర విత్తనాలను విత్తుకొని పచ్చిరొట్ట పంట సాగు చేసుకోవడం వల్ల రెండు రకాలుగా దిగుబడి సాధించవచ్చు. కొంచెం మనము నికర ఆదాయం పెంచుకోవడానికి, అదేవిధంగా భూమి యొక్క సుస్థిరతను కాపాడుకోవడానికి కూడా ఈ పెసర పంట పనిచేస్తుంది. కాబట్టి జనుము జీలుగుతో పాటు పెసర పంటను కూడా మనం కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ పంటలన్నీ సాగు చేయడం వల్ల భూమి యొక్క పోషకాల సమతుల్యత అనేది మనకు పెరిగి ఎటువంటి పోషక లోపాలు రాకుండా పంట ఏపుగా పెరిగి పిలకల సంఖ్య అనేది వరి పంటలో అయితే పిలకల సంఖ్య ఎక్కువగా ఉండి మనకు దిగుబడులు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఏంటంటే వాళ్ళ యొక్క సాగు పద్ధతుల్లో ఈ పచ్చిరొట్ట పంటలను చేర్చుకొని కొంచెము పెట్టుబడులు తగ్గించుకొని కొంచెం భూసారాన్ని పెంచుకొని దిగుబడులు ఎక్కువగా పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయం గురించి ఆలోచించాల్సిందిగా చెప్తున్నాను.
Okay, thank you so much sir. మంచి విషయాలను మా రైతు సోదరులకు వివరించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్.
Thank you.
చూసారు కదా రైతు సోదరులారా, తప్పకుండా తమ తమ పొలాల్లో కూడా అంటే వరికి సంబంధించిన రైతులు జీలుగను, జనుమును, అదేవిధంగా మిర్చి రైతులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిల్లి పెసరను కూడా సాగు చేసి పూత దశలో కలియదిరడం వలన చాలా లాభాలు ఉన్నాయని, అదేవిధంగా ఎరువుల ఖర్చును కూడా తగ్గించుకోవడమే కాకుండా భూమి సారవంతం అయ్యే విధంగా చూసుకోవచ్చని కూడా సంబంధిత శాస్త్రవేత్త విజయ్ గారు చెప్తున్నారు. చూస్తూనే ఉండండి Evusam TV. Thank you so much.